నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి.
నేను doctor P S Reddy, Perumala Srinivas Reddy, pulmonologist. ఈరోజు ప్రపంచ ఆస్తమా దినోత్సవం సందర్భంగా మీకు కొన్ని విషయాలు ఆస్తమా గురించి తెలుసుకుందాం. ఆస్తమా అనేది కొంచెం కాంప్లెక్స్ ప్రాబ్లం. అది ఏంటంటే ఊపిరితిత్తులకు సంబంధించిందే కానీ ఊపిరితిత్తుల పారెన్కైమా అది ఏం చేయదు. అది గాలి గొట్టాలకు సంబంధించిన ఒక వ్యాధి. ఈ గాలి గొట్టాలు ఏమవుతాయంటే ఈ ఆస్తమా వచ్చినప్పుడు ఈ ఆ గాలి గొట్టం అనేది ఇలా మనకు ఫ్రీగా ఉండాల్సిన ఇట్లాంటి గొట్టము, ఇవి గాలి గొట్టాలు. ఊపిరితిత్తులో మనకు రెండు గాలి గొట్టాలు ఉంటాయి పెద్దవి, తర్వాత డివైడ్ అవుతూ ఉంటాయి. ఆ బ్రాంకస్ అంటారు. ఆ బ్రాంకస్ అనే అది ఇలా ఉండి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఇట్లా కుదుర్చుకోపోతుంది. ఈ కుంచుకపోయినప్పుడు ఏమవుతుందంటే ఈ గాలి గొట్టం గట్టిగా మూసుకపోవడము, ఆ తర్వాత లోపల వాపులాగా వచ్చేసి ఆ శ్లేష్మం అంటాం, తెమడ, ఆ తెమడ జరిపోయి మొత్తం లోపలికి చేరుకొని ఈ ప్రాబ్లం ఆయాసం రావడము, పిల్లి కూతలు రావడము, తెమడ రావడము, దగ్గు రావడము, పడుకోవడానికి ఇబ్బంది కావడము, నడిస్తే ఇబ్బంది కావడము, ఇట్లాంటిది స్టేజెస్ని బట్టి ఉంటుంది. ఇది స్టేజెస్ని బట్టి ఉంటుంది. మామూలుగా మైల్డ్ నుంచి మోడరేట్, సివియర్ అవుతూ అక్యూట్ సివియర్ వరకు వెళ్తూ ఉంటుంది అన్నమాట. సో ఇది వచ్చినప్పుడు జరిగే ప్రాబ్లం, లోపల జరిగే ప్రాబ్లం ఇది. బయటికి కనిపించిన లక్షణాలు ఇంతకుముందు నేను చెప్పినవి. ఈ వచ్చిన తర్వాతనే చాలామంది ఏదో చిన్న చిన్న వైద్యాలు చేయించుకుంటూ, నరానికి ఇంజక్షన్ చేయించుకుంటూ అట్లాంటివి చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల టెంపరీ రిలీఫ్ వచ్చేసి మళ్ళీ ఒక రెండు మూడు రోజులకి మళ్ళీ తిరగబడుతుంది. ఇట్లా కంటిన్యూస్గా రెండు మూడు సార్లు డాక్టర్ల దగ్గరికి వెళ్ళి దాన్ని పరిపూర్ణంగా డయాగ్నోస్ చేయరు. డయాగ్నోస్ చేసిన తర్వాత దాని ట్రీట్మెంట్ కూడా ఒక పద్ధతి ప్రకారం ఉంటుందన్నమాట. అది దాని ప్రాబ్లం ఏంటంటే step down therapy, step up therapy అని చెప్పేసి కంటిన్యూస్గా నాలుగు వారాల వరకు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది పూర్తి కంట్రోల్ చేయాలంటే. సో ఇలాంటివన్నీ బాగా ఎడ్యుకేషన్ ఉండాలి. ఏదో వచ్చింది పోయింది, నాకు రెండు సూదులు తగ్గిపోవాలి, రెండు ట్యాబ్లెట్స్ తగ్గిపోవాలనే దాంట్లో ఆ అపోహల నుంచి బయటికి రండి. సో మెయిన్గా ఆస్తమాని డయాగ్నోస్ చేయడం, అది ఆస్తమానా కాదా అని జరిగి తెలుసుకున్న తర్వాత ఆస్తమాకి మంచి ట్రీట్మెంట్, ఆస్తమాకి చాలా మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అందులో మెయిన్గా మనము ఇన్హేలర్స్ వాడతాం అన్నమాట. ఇన్హేలర్స్ అనేవి చాలామందికి అపోహలు, ఏదో ఇన్హేలర్ వాడితే మాకేదో అయిపోతుంది, అది అలవాటు అయిపోతుంది, జీవితాంతం వాడుకోవాలి అనేది ఏదో అపోహలు ఉంటాయి. అది కాదు. Medicine is medicine. అది మనం మింగేదైనా, ఇంజక్షన్ తీసుకున్నా ఏదైనా అది మన శరీరంలోకి పోయేదే. ఒకవేళ చాలామంది ఇన్హేలర్స్ అలవాటు అవుతుంది అని అంటారు. మరి ఇన్హేలర్స్ అలవాటు అయినప్పుడు ట్యాబ్లెట్ అలవాటు కాదని ఎందుకు ఆలోచించాము మనము? ఇంజక్షన్స్ అలవాటు కావని ఎందుకు ఆలోచించాము? నెబులైజర్ అలవాటు అవుతుందని ఎందుకు ఆలోచించాము? సో ఇదంతా ఒక అపోహ మాత్రమే. అందుకని ట్యాబ్లెట్లతో పాటు ఇన్హేలర్స్ కూడా ఖచ్చితంగా వాడవలసి ఉంటుంది. ఇన్హేలర్స్లో కూడా బ్రాంకోడైలేటర్స్, తర్వాత ఓరల్ కార్టికోస్టెరాయిడ్స్, ఇన్హేల్డ్ కార్టికోస్టిరాయిడ్స్, ఇలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. కొన్ని రిలీవర్స్ అంటారు, కొన్ని కంట్రోలర్స్ అంటారు. సో అలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. ఇవి కూడా అన్నీ ఒకే రకం కాదు. ఏదో ఒకటి పట్టుకొని వచ్చేసి వాడుతున్నాను నేను అంటారు, కాదు, ఇవి ఇన్హేలర్స్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.